ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
బుద్ధి ధైర్యము అనువాని యొక్క సత్వాది త్రివిధ రూపములను వేరువేరుగా తెలుపబోచున్నారు. 29వ శ్లోకము. బుద్ధేర్భేదం ధృతేశ్చైవ గుణతస్త్రివిధ శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ. ఓ అర్జున, బుద్ధి యొక్కయు ధైర్యము యొక్కయు భేదమును గుణములను బట్టి మూడు విధములుగా వేరువేరుగాను సంపూర్ణముగాను చెప్పబడుచున్న దానిని వినుము. మొట్టమొదట సాత్విక బుద్ధిని గూర్చి చెప్పుచున్నారు. 30వ శ్లోకం. ప్రవృత్తిం చ నివృత్తిం చ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యో వేత్తి బుద్ధిస్సా పార్థ సాత్వికీ. ఓ అర్జున, ఏ బుద్ధి ధర్మమందు ప్రవృత్తిని లేక ప్రవృత్తి మార్గమును కర్మ మార్గమును, అధర్మము నుండి నివృత్తిని లేక నివృత్తి మార్గమగు సన్యాస మార్గమును, చేయదగని దానిని, భయమును అభయమును బంధమును మోక్షమును తెలిసి కొనుచున్నదో అట్టి బుద్ధి సాత్వికమైనది అగును. వ్యాఖ్య: సాత్విక బుద్ధి మంచి చెడ్డల రెండిటిని గూర్చి తెలుసుకొని మంచిని గ్రహించి చెడ్డను వదిలివేయుచుండును. అట్లే బంధము మోక్షము రెండిటిని తెలుసుకొని బంధమును పరిత్యజించి మోక్షమును గూర్చి యత్నించును. ఏదేని విధముగా భయరూపమగు ఆ దృశ్య సంసార స్థితిని చూచి దాని ఎడల విరక్తి కలిగి అభయరూపమగు నిత్యానంద పరమాత్మనే ఆశ్రయించి తరించును. అట్టి సాత్విక బుద్ధియే ఉత్తమోత్తమమైనది. కాబట్టి అట్టి బుద్ధి తమకు కలదా అని ప్రతివారును యోచించుకొని భగవదృష్టిలో బుద్ధిమంతులై వర్తించుటకు ప్రయత్నించవలెను. అట్టి లక్షణములు గల బుద్ధి లేనిచో ఎంతటి పాండిత్యము లౌకిక ప్రజ్ఞ ఉన్నప్పటికీ జనులు బుద్ధి కొరవడిన వారే అగుదురు. ప్రశ్న: సాత్విక బుద్ధి ఎట్టిది? ఉత్తరము: ధర్మ ప్రవృత్తిని లేక ప్రకృతి మార్గమును, చేయదగిన దానిని చేయదగని దానిని, భయమును అభయమును, బంధమును మోక్షమును వీనిని చక్కగా తెలుసుకొన గల బుద్ధియే సాత్విక బుద్ధి అనబడును. రాజస బుద్ధిని తెలుపుచున్నారు. 31వ శ్లోకము. యయా ధర్మం అధర్మం చ కార్యం చ కార్యమేవ చ యయథావత్ ప్రజానాతి బుద్ధిస్సా పార్థ రాజసీ.
ఓ అర్జున, ఏ బుద్ధి చేత మనుజుడు ధర్మమును అధర్మమును, చేయదగిన దానిని చేయదగని దానిని, ఉన్నది ఉన్నట్లుగాక మరి ఒక విధముగా పొరపాటుగా తెలుసుకొనుచున్నాడో ఆ బుద్ధి రాజస బుద్ధి అయి ఉన్నది. వ్యాఖ్య: కొందరి బుద్ధి ధర్మాధర్మములను కర్తవ్యాకర్తవ్యములను శాస్త్రములందు బోధింపబడిన రీతిగా గాక పెద్దలకు గురువులు తెలిపిన రీతిగా గాక మరి ఒక విధముగా పొరపాటున గ్రహించును. అట్టి బుద్ధి రాజసమైనది. దానిని సంస్కరించి సాత్విక బుద్ధిగా ప్రయత్నము చే మార్చుకొనవలెను. ప్రశ్న: రాజస బుద్ధి ఎట్టిది? ఉత్తరము: ధర్మమును అధర్మమును, కర్తవ్యమును అకర్తవ్యమును ఉన్నది ఉన్నట్లుగాక పొరపాటుగా తెలుసుకొని బుద్ధి రాజస బుద్ధి అయి ఉన్నది. ఇక తామస బుద్ధిని గురించి వచించుచున్నారు. 32వ శ్లోకం. అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృతా సర్వార్థాన్ విపరీతాంశ్చ బుద్ధిస్సా పార్థ తామసీ. ఓ అర్జున, ఏ బుద్ధి అవివేకము చేత కప్పబడినదై అధర్మమును ధర్మమని ఎంచునో మరియు సమస్త పదార్థములను విరుద్ధములుగా తలంచునో అట్టి బుద్ధి తామస బుద్ధి అయి ఉన్నది. వ్యాఖ్య: తామస బుద్ధి గలవానికి అంతయు తలక్రిందులుగానే కనిపించును. వికారమైన అద్దములో ముఖము వికృతముగా కనిపించునట్లు, నీటిలో ప్రతిబింబము తలక్రిందులుగా భాసించునట్లును తామస బుద్ధియుతునకు అంతయు విపరీతముగా తోచును. సర్వార్థాన్ అని చెప్పినందువలన ఒక్క విషయము కాదనియు నిత్య జీవితంలో ప్రతి విషయమును అతనికి విరుద్ధముగా కనపట్టుచున్ననియు తెలియచున్నది. దీనికంతటికీ కారణమేమి? తామసావృత బుద్ధి అవిద్యచే, అజ్ఞానముచే, అవివేకముచే కప్పబడుటయే కారణము. కళ్ళు త్రాగిన వానికి లోకము తిరుగుచున్నట్లు గోచరించు విధమున మాయామోహాది రూపముచే మత్తుడైయున్న అజ్ఞానికి ఈ జగత్తంతయు వాస్తవముగా గోచరించును. దృష్టాంతమునకు లేని దేహము జగత్తు వారికి ఉన్నట్లుగా చూపట్టును. ఉన్న ఆత్మ దైవము లేనట్లు కనిపించును. దుఃఖభూయిష్టములైన విషయభోగములు వారికి సుఖకరములుగా తోచును. పరమానందదాయకమగు ఆత్మ దైవము వారికి రుచించకయే ఉండును. రక్తమాంసమయమగు క్షణిక దేహమందు వారు సౌందర్య బుద్ధి కలిగియుందురు. సచ్చిదానంద రూపమగు శాశ్వత పరమాత్మయందు హేయ బుద్ధిని చూపుదురు. వెయ్యేల ధర్మమును అధర్మముగా చూచుచు అధర్మముగా భావించుచుందురు. దీనికంతటికి కారణము అవివేకమే అని ఇదివరలో తెలుపబడిచున్నది. కావున ఏ బుద్ధియందు అట్టి విద్య తపస్సు కాపురముండునో ఆ బుద్ధి మహానికృష్టమైనదియే అగును. అతడెంతటి భౌతిక బలయుతుడైనను విజ్ఞాన సంపన్నుడైనను సరే. కాబట్టి వివేకమునాశ్రయించి ప్రయత్నపూర్వకముగా అట్టి తమస్సును బుద్ధి నుండి పారద్రోలి సత్యమును సత్యముగాను గ్రహించు శక్తిని సంపాదించి కృతార్థుడ కావలయును. ప్రశ్న: తామస బుద్ధి ఎట్టిది? ఉత్తరము: అవివేకముచే కప్పబడినదై అధర్మమును ధర్మముగాను సమస్త పదార్థములను విరుద్ధముగాను గ్రహించునట్టి బుద్ధియే అయి ఉన్నది. మూడు విధములకు ధైర్యమును గూర్చి చెప్పబోవచ్చు. మొదట సాత్విక ధైర్యమును వివరించుచున్నారు. 33వ శ్లోకము. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియక్రియాః యోగేనా వ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ సాత్వికీ. ఓ అర్జున, చలింపని విషయములందు ప్రవర్తింపని ఏ ధైర్యముతో కూడిన వాడై మనస్సు యొక్కయు ప్రాణము యొక్కయు ఇంద్రియముల యొక్కయు క్రియలను యోగ సాధన చేత విషయముల నుండి త్రిప్పి ఆత్మధ్యానమున లేక శాస్త్రోక్త మార్గమున నిలబెట్టుచున్నాడో అట్టి ధైర్యము సాత్వికమైనది. వ్యాఖ్య: ప్రపంచములో ధైర్యము గల వారనేకులుందురు. కొందరు యుద్ధమున ధైర్యముతో పోరాడుదురు. కొందరు ధైర్యముతో నిషీధ సమయమున భీకరారణ్యములో సంచరించుదురు. కొందరు ధైర్యముతో మహోన్నత పర్వత శిఖరములను అధిరోహించుదురు, సముద్రములను లంఘించుదురు. కానీ ఆ ధైర్యములన్నిటికంటేను ఉపరి స్థానముననున్న ధైర్యమొకటి ఇచ్చట చెప్పబడినది. అది ఏ సాత్విక ధైర్యము అనగా, ఏ ధైర్యముచే మనుజుడు తన మనస్సును ఇంద్రియములను విషయభోగముల నుండి నిరోధించుకొనో, దృశ్య వ్యామోహము నుండి నివృత్తుడగునో అది ఏ గొప్ప ధైర్యమని భగవానుడి చెట సెలవిచ్చెను. కాబట్టి తక్కిన ధైర్యములు కలిగి ఉన్నను జన్మ సాఫల్య కారణమగు ఆ పారమార్థిక ధైర్యమును కూడా మనుజుడు తప్పక కలిగి ఉండవలెను. అయితే ఆ ధైర్యము చపలముగా నుండరాదు. ఈ రోజున ఉండి రేపు అదృశ్యము కారాదు. కనుకనే అవ్యభిచారిణ్య నిశ్చలమైన అని చెప్పబడినది. ఏలయనగా కొందరు ముముక్షులు ఏదియో ఒక ఆవేశములో ధైర్యము కలిగి తమ ఇంద్రియాదులను నిగ్రహించిన వారలై మరల పరిస్థితుల ప్రాబల్యముచే క్రమముగా ఆ ధైర్యమును సడలించి విషయములందు ప్రవర్తించుట కానబడుచున్నది అని అవ్యభిచారిణి ధైర్యము కాదు. కాబట్టి స్థిరముగా నుండునట్టి ధైర్యముని అవలంబించవలెను. ప్రశ్న: సాత్విక ధైర్యం ఎట్టిది? ఉత్తరము: ఏ నిశ్చల ధైర్యముతో కూడి యోగ సాధనచే మనుజుడు ఇంద్రియములను విషయముల నుండి నిరోధించగలుగునో అట్టి ధైర్యము సాత్వికమని చెప్పబడును.
రాజస ధైర్యమును చెప్పుచున్నారు. 34వ శ్లోకము. యయాతు ధర్మ కామార్థాన్ ధృత్యా ధారయతేర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతిస్సా పార్థ రాజసి. ఓ అర్జున, ఏ ధైర్యముతో మనుజుడు ఫలాపేక్ష గలవాడై ధర్మమును అర్థమును కామమును మిగుల ఆసక్తితో అనుష్ఠించుచుండునో అట్టి ధైర్యము రాజసికమై ఉన్నది. వ్యాఖ్య: పురుషార్థములు 4: ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఆ చతుర్విధ పురుషార్థములలో మొదటి 3 మాత్రమే ఈ చోట తెలుపబడినవి. నాలుగవది యగు మోక్షము చెప్పబడలేదు. దీనిని బట్టి రాజస ధైర్యయుతులు మోక్షమును గూర్చి అంతగా పట్టించుకొనరని విదితమగుచున్నది. కాబట్టి ఈ ధైర్యము పరమార్థ దృష్టిలో అంత ఉత్తమమైనది కాదని తేలుచున్నది. ఇంద్రియములను నిరోధించుట ద్వారా మోక్షము కొరకు యత్నించు చేయునట్టి సాత్విక ధైర్యమే ఉత్కృష్టమైనది. ధర్మార్థ కామములను 3 పురుషార్థముల అన్వేషించు వారి కంటే నాలుగవ పురుషార్థమగు మోక్షమును అన్వేషించు వాడే శ్రేష్ఠుడు. అయితే చతుర్విధ పురుషార్థములందలి మొదటి ఇది యగు ధర్మమునకు అర్థము సామాన్య ధర్మమని ఏ గ్రహించవలెను. విశేష ధర్మము పరమాత్మావలంబనమే, దైవనిష్టయే, ఆత్మజ్ఞానమే అగును. సంగేన అని చెప్పక ప్రసంగేన అని చెప్పుటచే అట్టివారు ఆ పురుషార్థములందు మిక్కుటమగు ఆసక్తిచే చూపుదురని తెలియచున్నది. ప్రశ్న: రాజస ధైర్యం ఎట్టిది? ఉత్తరము: ఏ ధైర్యముచే మనుజుడు ఫలాపేక్ష గలవాడై ధర్మార్థ కామములను మిగుల ఆసక్తితో అనుష్ఠించుచున్నాడో అయ్యది రాజస ధైర్యమై ఉన్నది.